హలో అండి, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome back to my YouTube channel Tunisha stories and vlogs and welcome back to another my new video. So ఈ రోజు వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది గైస్, చూసేయండి. హెయిర్ కట్ చేయించుకున్నాక నా హెయిర్ మరీ షార్ట్ అయిపోయింది కదా, ఇట్లా ఎట్లుంది హెయిర్ కట్ అనేది కామెంట్ చేయండి. అండ్ అబ్బాయిలు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. అబ్బాయిలందరూ ఈ వ్లాగ్ని అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే మీకు ఇంకొక real life incident story share చేసుకుందాం అనేసి అయితే అనుకుంటున్నాను ఈ వ్లాగ్లో. ఇక్కడ ఫోటోలో కనిపిస్తుంది కదా, ఈమె పేరు వచ్చేసి స్నేహ. చూడడానికి అయితే చాలా క్యూట్ గా ఉంది కదా. ఈమె వచ్చేసి ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నది ఎరికేనా? ఎన్ని పెళ్లిళ్ళు చేసుకున్నదో మీరే వ్లాగ్ కంటిన్యూషన్ లో చూడుర్రి అసలుకి ఈమె కథ అంతా. ఆ చికెన్ బిర్యానీ అయితే చేస్తున్నా ఇప్పుడు నేనైతే. చికెన్ బిర్యానీ చేస్తూ వ్లాగ్ అయితే కంటిన్యూ అయితే చూసేయండి. చూసే ముందు అయితే మన వీడియోకి లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. అలాగే ఇలాంటి మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం తెలుసు కదా, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ రోజు అయితే నేను చికెన్ బిర్యానీ అయితే బాస్మతి రైస్ తోటి అయితే చేయట్లేను, నార్మల్ రైస్ తోటే చేస్తున్నాను. ఇక మొన్న ఒక్కసారి చికెన్ బిర్యానీ చేసినా కదా, ఇక మళ్ళా మళ్ళా చేయాలనిపిస్తుంది. కొత్త మురిపం కదా, నేర్చుకున్నా కదా మొన్నగా, మంచిగా వచ్చేసరికి ఇక జరంత పానం అయితే ఆగట్లేదు. మళ్ళీ చేయి మళ్ళీ చేయి మళ్ళీ చేయి అని మొత్తుకుంటా అంటే ఎట్లా నిన్న హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చిన కదా, అది మిగిలింది అనమాట. ఎట్లా మేము ఉన్నది ఇద్దరమే కదా, కొంచెం క్వాంటిటీ చికెన్ అయితే సరిపోతుంది, ఇంకా బిర్యానీ చేస్తే అయిపోతుంది కదా అనేసి ఇంకా నార్మల్ రైస్తో చేస్తున్నాను, బాస్మతి రైస్తో కాకుండా. సో ఇంకా బిర్యానీ చేస్తూ చేస్తూ రియల్ లైఫ్ ఇన్సిడెంట్ స్టోరీ అయితే మాట్లాడుకుందాము, ఓకేనా?
చెప్పాను కదా, ఇక్కడ కనిపిస్తున్న ఆమె పేరు స్నేహ అనేసి. తన పక్కన ఉన్నాడు కదా అబ్బాయి పేరు వచ్చేసి ప్రశాంత్. అమ్మాయి వచ్చి ఆ అబ్బాయికి ప్రపోజ్ చేసిందంట. ఇంకా ఏ అబ్బాయి కూడా ఎట్లా ఉంటుంది, అమ్మాయి వచ్చి అమ్మాయి ప్రపోజ్ చేస్తే యాక్సెప్ట్ చేయకుండా ఉండలేరు కదా. సో వెంటనే యాక్సెప్ట్ చేసిండంట. ఇంకా కొన్ని రోజులు వాళ్ళిద్దరి మధ్యలో లవ్ నడిచినాక ఏం చేసింది, మా ఇంట్లో అందరిని వదిలేసి వచ్చినా నన్ను ఇంట్లోకి వెళ్ళి వెళ్ళిపోమన్నారు, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా అనేసి అంటే, ఇంకా తన ప్రేమించిన అమ్మాయి అందరిని వదిలేసి వస్తే ఏం చేస్తాడు, ఇంకా పెళ్లి చేసుకున్నాడు అమ్మాయిని. పెళ్లి చేసుకున్నాక కొద్ది రోజులు మంచిగానే ఉన్నాక సడన్గా ఏమని చెప్పిందంటే, ఇంకా నేనైతే ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ అన్న గుడ్ న్యూస్ అయితే ఆయనకు షేర్ చేసుకున్నదట. ఇంకా ఆయన ఆ సంతోషంలో మునిగి తేలే లోపే ఆ సంతోషం ఆయనకు లేకుండా చేసింది. ఏం చేసింది, నేను ప్రెగ్నెంట్ కదా, మా అమ్మ వాళ్ళని కలిసి వస్తా, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేసి వస్తా అంటే సరే అనేసి అన్నాడంట. ఇక పోయి నువ్వు రాకు, ఇప్పుడే ఫస్ట్ నేను వెళ్తున్నా కదా, మళ్ళీ నువ్వు వస్తే ఏమన్నా అంటారు మా పేరెంట్స్ అని చెప్పి ఒక్కతే పోతా అని చెప్పి ఒక్కతే పోయిందట. మరి జాగ్రత్తగా పోయిరా అనేసి అన్నాడంట. సరే అని పోయింది. పోయినాక ఇక చేరుకున్నారా లేదా అని ఇంటికి ఫోన్ చేస్తే ఆమె ఫోన్కి ఫోన్ చేస్తే ఫోన్ స్విచ్ ఆఫ్, కలవట్లేదు. వాళ్ళ పేరెంట్స్ నెంబర్స్ ఇట్లా ఏమో ఆయన దగ్గర లేకుంటుండే. ఆమె ఏమన్నా ప్రూఫ్స్ ఉన్నాయా అని ఎతికి చూస్తే ఆ ఇంటి అడ్రస్ పట్టుకొని పోతే అది రాంగ్ అడ్రస్, ఫేక్ అడ్రస్ ఇచ్చింది.
ఇక సోషల్ మీడియాలో కొన్ని రోజులకు ఒక పోస్ట్ అయితే పెట్టిండు ఇంకో పెళ్లి చేసుకున్నట్టు. ఈయన పోయి ఏం చేసిండు, పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చిండు, నా భార్య తప్పిపోయింది అని కంప్లైంట్ ఇచ్చి ఈ ఫోటో సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది అనేసి కంప్లైంట్ ఇస్తే, ఇంకా కంప్లైంట్ ఇచ్చినాక తెలిసిన ముచ్చట ఏంటంటే ఆ ప్రశాంత్ కాకుండా ప్రశాంత్ ముందు ఇంకో ఇద్దరిని పెళ్లి చేసుకున్నదట, గిట్ని వదిలేసి వచ్చిందంట. ప్రశాంత్ మూడోడు, ప్రశాంత్ అయిపోయింది ఇంకోని చేసుకున్నాడు. ఇగో గిట్లున్నది ఉల్ల ఒక్కొక్కల ముచ్చట భయన. గిట్లాంటి ఆడోళ్ళని చూస్తేనైతే ఎందుకుంటారా బాబు, గిట్ల కూడా ఉంటారా ఆడోళ్ళు అని అయితే అనిపిస్తుంది కదా మనకైతే. అబ్బాయిలు జరంత జాగ్రత్తగా ఉండుర్రి, ఏ అమ్మాయి అత్త అమ్మాయిని నమ్మేసి పెళ్లి చేసుకోకుర్రి, జరంత వెనక ముందు కూడా ఆలోచించుర్రుల్లా ఎట్లా చేసుకుంటారు ఇట్లా చెప్పుర్రి, ఏమో తెలియకుండా ఏం ప్రూఫ్స్ లేకుండా ఇట్లా గుడ్డిగా ప్రేమించి పెళ్లి చేసుకోవడం కూడా తప్పే కదా. పోలీసులు అయితే ఆ అమ్మాయిని వదిలిపెట్టలేదు ఉల్లో, ఇంకో వదిలిపెడితే ఇంకెన్ని పెళ్లిళ్ళు చేసుకుంటది మరి చెప్పుర్రి. ఇప్పటికే నాలుగు పెళ్లిళ్ళు చేసుకున్నది, అందుకే పోలీస్ స్టేషన్ తీసుకుపోయి బొక్కలో వేసిర్రిగా. ఇక జీవితాంతం మళ్ళీ పడి చావాల్సిందే. చక్కగా ఒకంతో చక్కగా ఉంటే అయిపోతుంది కదా. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో పోతే ఏమొచ్చే చెప్పు. నిజంగా ఒక అమ్మాయి ఏ ధైర్యంతో నలుగురిని పెళ్లి చేసుకున్నది, ఇవాళ కాకపోతే రేపైనా దొరుకుతా అన్న భయం కూడా లేదు గింత కూడా. నాలుగో పెళ్లి చేసుకున్నవానికి వానికి ఎందుకు బుద్ధి లేదో ఏమో, కడుపుతో ఉన్నదాన్ని పెళ్లి ఎట్లా చేసుకున్నాడో ఏమో. వామ్మో, ఈ ముచ్చట వింటేనే నాకైతే ఎటనో అనిపిస్తుంది ఉల్ల. ఇంతకు మీరు దీనికి ఏమంటారు అన్నది కామెంట్ చేయర్రి. ఇదైతే ఇన్స్టాగ్రామ్లోనైతే తెగ వైరల్ అవుతుంది, అందుకే మన యూట్యూబ్ వాళ్ళకి కూడా షేర్ చేద్దాము, కొంతమంది ఇన్స్టాగ్రామ్ లేని వాళ్ళు కూడా ఉంటారు కదా అన్నట్టుగా ఈ ముచ్చటనైతే మీకు షేర్ చేస్తాను. అందరు జరంత జాగ్రత్తగా ఉండి, అమ్మాయిలైనా అబ్బాయిలైనా ఎవరిని అంత తొందరలో నమ్మకండి, నమ్మి మోసపోకండి. ఇదే నేను ఈ వీడియో ద్వారా చెప్పదలుచుకుంటున్నా. ఇక మొత్తానికైతే మాట్లాడుతూ మాట్లాడుతూ మన బిర్యానీ ప్రాసెస్ కూడా అయిపోతుంది చకచక. నేనైతే ఎంత లేజీగా ఉండేదాన్నో, ఒక పనికి ఇంకో పనికి మధ్యలో గంటలు గంటలు గ్యాప్ ఇచ్చేదాన్ని. అట్లాంటిది ఇప్పుడు పనులన్నీ చకచకా చేస్తాను ఈ వీడియోలో పుణ్యమా అని. యూట్యూబ్లో శాలరీ వచ్చి రాకపోవడం పక్కన పెడితే కానీ తెగ ఇంట్రెస్ట్ వస్తుంది వీడియోలు చేయాలని. వీడియోలు చేయాలంటే పనులు చేయాలి కదా, అట్లన్న పనులన్నీ అవుతాయి.
బిర్యానీ చేయముందైతే బిర్యానీ అంటే వామ్మో పెద్ద పనిరా బాబురోయ్ అని దూరం ఉండేదాన్ని. ఇక ఇప్పుడేమో మా ఆయన చేస్తాను కూడా బిర్యానీ దగ్గరికి రానిత్తలేను. అంటే కొత్త కొత్త కదా బిర్యానీ చేసుడు, ఇంకో పదిసార్లు చేసినాక బోర్ కొడుతుందేమో కానీ ఇప్పుడైతే తెగ ఉత్సాహం వస్తుంది, ఎక్కలేని ఉత్సాహం బిర్యానీ చేయడానికి.
ఇక మొత్తానికి బిర్యానీ అయితే చేయడం అయితే కంప్లీట్ అయింది. ఇంకో టెన్ మినిట్స్ వదిలేస్తే అయిపోతుంది అదే. అది అయ్యేలోపు ఫ్రెష్ అప్ అయ్యి వస్తే ఇక ఓ పట్టు పట్టచ్చు బిర్యానీని. అదేందో కానీ బిర్యానీ బాస్మతి రైస్తో తింటేనే సాటిస్ఫాక్షన్ ఉంటుంది కదా మనకి, తిన్న సాటిస్ఫాక్షన్. ఇంట్లో బాస్మతి రైస్ ఉన్నాయి లేవని కాదు, బట్ ఉన్నా కూడా ఏంటంటే ఒకసారి నార్మల్ రైస్తో చేస్తే టేస్ట్ ఎట్లా వస్తుంది, అండ్ చికెన్ కూడా కొంచెమే క్వాంటిటీ ఉన్నది కదా, సో ఎట్లుంటుంది ఏంది అని అట్లా చేసిన అనమాట, ట్రై చేసిన. కానీ టేస్ట్ మాత్రం నేను చెప్తున్నాను చాలా బాగున్నది అసలు. మనం బిర్యానీ తింటే కొంచెం ఎక్కువ ఫుల్ అయిపోయిన ఫీలింగ్, బాస్మతి రైస్తో తింటే అట్లా అనిపిస్తుంది కదా, ఆరగని ఫీలింగ్ అట్లా ఉంటుంది కదా కొంతమందికి. కానీ నార్మల్ రైస్తో తింటే అట్లా అసలు ఏం లేదు, మంచిగా ఉన్నది అసలు. మీరు కూడా ట్రై చేసే ఉంటారు చాలా మంది నాకు తెలిసి, చాలా బాగుంటది కదా. ఎట్లుంటది అన్నది ఒకసారి కామెంట్ చేయండి. నిజంగా నాకైతే చాలా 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 బాగా నచ్చింది.
ఇంకా తెలిసిందే కదా, బిర్యానీ చేసినామంటే ఎన్ని బోళ్ళు అయితే చూడు, గిన్ని బోళ్ళు అయినాయి. ఇక బోళ్ళన్నీ కూడా బిర్యానీ చేస్తూనే మధ్యలో మధ్యలో వాష్ చేసుకుంటూ ఉన్నాను. వీడియోలో చూపించలేదు కానీ ఆ ప్రాసెస్ చేస్తూనే ఇవన్నీ కంప్లీట్ చేసిన, లేకపోతే సింకులు నిండిపోతాయి కదా. సో ఇంకా ఏంటిదంటే బిర్యానీ నాకు ఎంత నచ్చిందంటే, నేను ఫస్ట్ తిన్నాక మా ఆయన మహా పడుకున్నాక నైట్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ అవుతుంది అరౌండ్. ఆ టైంలో లేచి మళ్ళీ ఒక పట్టు పడుతున్నా బిర్యానీని. అంత బాగా నచ్చింది. ఆ టైంలో డైజెషన్ అవుతుందా కాదా అనేసి మీకు ఏ డౌట్లు అక్కర్లేవు. రాత్రి రెండు మూడు గంటలకు కూడా తిన్న రోజులు ఉన్నాయి నేను. సో ఈరోజు వ్లాగ్ అయితే ఇదేనండి, నచ్చిందనే నేను అనుకుంటున్నాను. Like, share.